ఘనంగా బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. ఏలూరు జిల్లా పోలవరం భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం స్థానిక భాను థియేటర్ ఆవరణంలో ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి పార్టీ జెండాను ఆవిష్కరించారు. భారతీయ జనతా పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్, రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు బి నిర్మల కిషోర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు శరణాల మాలతీ రాణి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బొరగం వెంకటలక్ష్మి, పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు కరిబండి నాగరాజు, మండల అధ్యక్షుడు కామిశెట్టి నాగరాజు, సీనియర్ నాయకులు గ్రంథి బాలకృష్ణ, బెజవాడ రమణారావు తదితరులు పాల్గొన్నారు.
చేతి చేతి ఒక చేతి. జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ,
రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయులు గారు నాయకత్వం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయులు గారు నాయకత్వం.
జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ.
మా ఏలూరు జిల్లాలో తప్పనిసరిగా సీతారామాంజనేయ, గారపాటి సీతారామాంజనేయ, గారపాటి సీతారామాంజనేయ జై అంటేనే బలోపేతం చేయగలం.
ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో ఉన్న మన భారతీయ జనతా పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవాన్ని మనందరం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశం వెలుపల, దేశం లోపల మన భారతదేశాన్ని ప్రతిష్టను ఇనుమడింపజేసే విధంగా పటిష్టమైన నాయకత్వంతో అభివృద్ధి, సంక్షేమం అనే రెండు కళ్ళ విధానంతో సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అంత్యోదయం అంటాం మనం. సమాజంలో చిట్ట చివర ఉన్న వ్యక్తి వరకు అభివృద్ధి, సంక్షేమ ఫలాలు అందే విధంగా చేస్తున్న కృషిని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. గత 10 సంవత్సరాలుగా భారతదేశానికి ప్రధానమంత్రిగా అన్ని వర్గాలకు అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉండే విధంగా మన సంక్షేమం గురించి ఆలోచించి మన దేశ అభివృద్ధి గురించి నిరంతరం కృషి చేస్తున్న నరేంద్ర మోదీ గారికి మనందరం మనం చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేద్దాం.
రాబోయే రోజుల్లో ఇంకా 30-35 రోజుల్లో జరగబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ 370 స్థానాలు, 370 పార్లమెంటు సభ్యుల్ని మనం ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎన్డీఏ 400 పైగా గెలిచి రాబోయే రోజుల్లో మరింత పటిష్టమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా మనందరం ప్రయాణం చేస్తున్నాం. మరొక్కసారి మీ అందరికీ ఆవిర్భావ దినోత్సవ, భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you. Bharat మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాలు అందరం కలవటం చాలా సంతోషం. ముందుగా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం తర్వాత మన భారతదేశంలో, అంటే ప్రపంచ దేశాల్లోనూ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఈ ప్రజాస్వామ్య దేశానికి అనుగుణంగా భారతదేశంలో సంస్కృతి సాంప్రదాయాలు పరిరక్షించే విధంగా మరి పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా అంత్యోదయ లాంటి ఒక మంచి సిద్ధాంతంతో ఆవిర్భించినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ 10 సంవత్సరాల కాలంలోనూ, అంతకుముందు వాజ్పేయి గారి సమయంలోనూ ప్రజాస్వామ్య విలువలతో కూడిన పాలన, రామరాజ్య పాలన అందించే విధంగా ముందుకు సాగుతున్న నేపథ్యంలో మరి రాబోయే రోజుల్లో 400 టార్గెట్తో పూర్తి స్థాయిలో శత్రు దేశాలకు సరిహద్దులతో సైతం రక్షణ సహితంతో, అలాగే మౌలిక సదుపాయాలు పూర్తిగా వికసిత భారత్ అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగే దిశగా ఇప్పుడు ఈ సార్వత్రిక ఎన్నికల్లో తప్పనిసరిగా ప్రజలందరూ కూడా మనకు న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ, సంస్థాగతంగా కూడా భారతీయ జనతా పార్టీ బలోపేతం అయితేనే ఈ వికసిత భారత్ మరింత పరిపూర్ణంగా ఉంటుందని భావిస్తూ, మరి మరొక్కసారి ఇక్కడ ఉన్న పెద్దలకి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం సుదీర్ఘకాలం పార్టీ సేవలోను అలాగే ఈ భారతదేశ అభివృద్ధిలోను మరింత ముందుకు సాగగలమని నేను కాంక్షిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. సందర్భంగా ఈరోజు ఇంత మంచి కార్యక్రమాలు అందరం కలవటం చాలా సంతోషం.